Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే Fridgecleaning అనమాట. ఇక్కడ ఉంది ఫ్రిడ్జ్. ఎందుకు క్లీనింగ్ అని తీసుకొని 1 మంత్ అవుతుంది. దాంట్లో మా బుడ్డోడు ఏం చేసిండంటే ఎగ్ పగలగొట్టేసిండు అనమాట. సో అందుకని క్లీన్ చేయాలి. ఇంకా సింక్ ఇక్కడ పక్కనే ఉందన్నమాట. ఫ్రిడ్జ్ చాలా వాటర్ దానిపైన కారణం అనమాట. సో అందుకని క్లీన్ చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. అన్ని దాంట్లో కూరగాయలు అవన్నీ పిచ్చి పిచ్చి అటు ఇటు పడేసి ఉన్నాయి అనమాట. పాప అవన్నీ క్లీన్ చేసి ఇప్పుడు సెట్ చేసుకుందాం. సో చాలా చూడండి ఎట్లుందో చెప్పాను కదా. ఇక్కడ అన్ని మీకు ఇలా చూపిస్తే అర్థమైంది. ఇక్కడ అన్ని గీత మురికి అయిపోయింది అనమాట. సింక్ పక్కన ఉండడం వల్ల వాటర్ కారి ఇక్కడ ఒక సొట్ట కూడా పెట్టిండు మా వాడు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే భయపడకండి, పైన అయితే ఏం లేవు, జస్ట్ ఐస్ క్రీమ్ ఉంది అంతే. ఆఫ్ చేసిన అనమాట ఫ్రిడ్జ్. ప్రస్తుతానికైతే ఇలా ఉంది ఫ్రిడ్జ్. దీన్ని ఇప్పుడు క్లీన్ చేద్దాం. నా ఎగ్స్ ఇక్కడ పెట్టడం వల్ల మా వాడు తీసి ఆడి ఇక్కడ కొట్టిండు అనమాట. ఇక్కడ మొత్తం మురికి మురికి అయిపోయింది. క్లీన్ చేసిన కానీ స్మెల్ వస్తుంది కదా, అందుకని క్లీన్ చేద్దామని ఇప్పుడైతే ఇవన్నీ తీసేస్తాను. తీసేసి కొత్త ఫ్రిడ్జ్ అనమాట, తొందరనే అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్ వాష్ చేసి ఒక్కసారి తూడ్చి పెట్టేస్తాను. చూడండి ఇలా అయితే ఉంది ఫ్రిడ్జ్. ఇప్పుడు అన్ని ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తాను. తీసేసి తొందరగా వాష్ చేసి మళ్ళీ సెట్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఈ కింద అన్ని తీసేస్తాను. ఇది దోశ పిండి, ఇవన్నీ నార్మలే అంతే. సెట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ ఆఫ్ చేశాను, ఏమైనా ఖరాబ్ అయిపోతాయేమోనని భయం అవుతుంది. కోవా ఇది ఇలా అయిపోయింది చూడండి, కూరగాయలు పెట్టి. అంటే మా హస్బెండ్ అయితే ఎగ్స్ ట్రే తీసాడు అనమాట. నాకు తీయడానికి రాలేదు, ఇక్కడ ఉండే తీసేసాడు. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇప్పుడు చదువుకోవాలన్నమాట. క్లీన్ చేస్తా ఫస్ట్ అయితే అన్ని కడిగేస్తాను. కడిగి ఇవన్నీ మళ్ళీ మంచిగా సెట్ చేసుకుంటాను. బాక్సెస్ దొరికితే బాక్స్, కొన్ని బాక్సెస్ ఉన్నాయి, బాక్స్ లో ఏమైనా సెట్ అయితే బాక్స్ లో పెట్టేసేసి లేదా మిగతా కవర్ లో పెడతాను. ఫ్రెండ్స్ అన్ని తీసేసాను కదా, ఇప్పుడైతే ఒక్కొక్కటి తీసుకొని అన్ని వాష్ చేస్తాను. వాష్ చేసి తుడుస్తాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని ఎగ్స్ ఇవైతే తీసాను కదా, ఇవి ఫాస్ట్ గా వాష్ చేసేస్తాను. హస్బెండ్ తీసాడు, మళ్ళీ తనతోనే తీయాలి. భయం వేసి నాకు పగిలిపోతుందేమో అని. గట్టిగా ఉన్నాయి దీన్ని. ఇవి కిందకున్నందుకే మా ఊరు తీసి పగలగొట్టిండు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పెట్టిన ఒక్కరోజు వాడినప్పుడు పక్కన చదువుకుంటా వాడి పగలగొట్టిండు తీసి. ఒకటే గుడ్డు ఉంది ఇంకా నయ్యం. ఆ రోజు ఒక్కటి తీసి మంచిగా ఆడుతుండు. నేను ఏం డబ్బా స్మెల్ వస్తుంది అని చూస్తే మొత్తం పగలగొట్టేసిండు అనమాట వాడు.
ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిని కూడా తొందర తొందరగా వాష్ చేస్తాను. ఇవి కొంచెం మురికి ఉన్నాయి అనమాట. ఎక్కువ ప్లేట్స్ డిష్లు అన్ని వీటిపైన పెడుతుంటాం కదా, ఇవైతే కొంచెం డస్ట్ పడ్డది. మురికి అంటే గుడ్డు దీంట్లోనే పడ్డది కదా, స్మెల్ వస్తుంది. చూడండి ఇక్కడ మీకు మరకలు కనిపిస్తాయి. ఎగ్ ఇవి కారింది, ఇక్కడ అంతా కారింది, ఇది లోపల స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని ఫ్రిడ్జ్ నీట్ గా క్లీన్ చేస్తాను, తుడిచేస్తాను. ఫస్ట్ అయితే నీట్ గా క్లీన్ చేస్తాను అనమాట. ఫ్రిడ్జ్ తుడుస్తాను. ఇక్కడ అంతా పడ్డది ఎగ్, లాస్ట్ తుడుస్తాను. పైన జస్ట్ ఇట్లా వాటర్తో క్లీన్ చేస్తాను. నీట్ గానే ఉంది, అంత మురికి ఏం లేదు. ఇక్కడ మాత్రం జస్ట్ తూడ్చేస్తున్నాను, ఏం మురికి లేదు. వాటర్ అన్ని పడుతున్నాయి అన్నమాట. పక్కనే సింక్ అయిపోయేసరికి నాకు రోజు తూడుస్తాయి ఈ ప్లేస్లో అయితే. ఇక్కడ వాటర్ పడుతూ ఉంటాయి రోజు, కింద మరకలు పడుతూ ఉంటాయి. ఫ్రిడ్జ్ పైన ఇప్పుడు ఇది ఒక్కటి ఉంటుంది. ఇది ఏంటంటే స్నాక్స్, పిల్లల స్నాక్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇంకా ఏం పారొద్దని ఇట్లా పెడతాను, లిజర్ట్స్ కూడా ఏమైనా వస్తాయేమోనని ఇట్లా పెట్టి పెడతాను అనమాట. ఫ్రూట్స్ దానిపైన పెడతాను. ఇదైతే వేసేస్తున్నా ఇప్పుడు. నీట్గానే ఉంది. ఇది కొత్తగా అనమాట, తెచ్చి ఒక కొన్ని డేస్ అవుతుంది అంతే. జస్ట్ ఆఫ్టర్ క్లీనింగ్ ఇలా ఉందన్నమాట ఫ్రిడ్జ్. చూడండి, ఎగ్ అయితే దీంట్లోనే పడ్డది, ఇక్కడంతా పడ్డది అనమాట. స్మెల్ బాగా వచ్చింది వాష్ చేసిన. ఇక్కడ అయితే ఇప్పుడైతే అన్ని క్లీన్ చేసి తూడ్చి మళ్ళీ పెట్టేశాను. పైన అయితే బయటకు తీసి కడగలేదు, జస్ట్ తూడ్చి పెట్టాను అనమాట. పైన ఫ్రీజర్ అయితే, కింద మాత్రం అన్ని తీసి వాష్ చేసి తూడ్చి మళ్ళీ పెట్టాను. ఇప్పుడైతే దీంట్లో వాటర్ బాటిల్స్ ఇంకా ఎగ్స్ వెజిటేబుల్స్ అన్ని పెట్టేసుకున్నాము. పిండి బయట ఉంది, పెరుగు బయట పుల్ల అయిపోతే ఏమన్నా భయం వేస్తుంది, సో తొందరగా పెట్టేస్తాను. నేను మాక్సిమం అన్ని కవర్లోనే పెట్టుకుంటాను అనమాట. వీటి కోసం బాక్సెస్ చూస్తున్నాను ఆన్లైన్లో. ఆకుకూరలు కొన్ని తొందరగా ఖరాబ్ అవుతున్నాయి, ఇట్లా పెట్టుకుంటాను. టమాటో ఇలా సెట్ చేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా అయితే ఒక బాక్స్లో పెట్టాలి, ఇప్పుడు పెట్టట్లేదు, డైరెక్ట్ పెట్టేస్తున్నాను. ఇంకా కార్న్ ఉంది కదా, కార్న్ కూడా ఇక్కడ పెడుతున్నాను. చీజ్ ఇవైతే పెట్టుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టడానికి ప్లేస్ లేదు, అందుకని ఇక్కడ పెడుతున్నాను. వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టి, ఇవన్నీ అసలు ఒక బాక్స్లో వేసి పెట్టుకుందాం అనుకున్నా, అవన్నీ తీసి పెట్టాలి.
ఇది కోవా, ఇక్కడ ఎక్కువ వాడమన్నమాట, వాడమది ఈ పైన ర్యాక్లో పెట్టేస్తాను. ఇలా కొంచెం అల్లం వెల్లిగడ్డ ఉంది, ఐస్ క్రీమ్ కాదు అది, నేను వాటర్లో కలుపుకొని తాగుతాను అనమాట డైలీ. సో దాంట్లోనే ఇది అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇది వచ్చేసి దోశ పిండి. సో అంతే, ఇంకెక్కువ ఏం పెట్టాను అసలు. ఏదన్నా కర్రీ మిగిలితే పెడతాను. ఇంకా పెరుగు ఉంది, పెరుగులన్నీ ఒక దగ్గర వేసి పెట్టాలి అంతే, పెరుగులన్నీ ఒక దగ్గర వేసి పెట్టాలి. సో ఫ్రెండ్స్ ఎలా అనిపించింది? నీట్గా పెట్టుకున్నాను, మళ్ళీ యాజ్టీస్గా పెట్టుకున్నాను చెప్పండి. ఇవైతే యాజ్టీస్గా పెట్టాను. వీటన్నిటి కోసం ప్లాన్ చేశాను. బాక్సెస్ ఉన్నాయన్నమాట, మనం బిర్యానీలు అవి ఆర్డర్ చేసుకుంటాం కదా, ఆ బాక్సెస్ ఉన్నాయి రెస్టారెంట్వి, అవి అన్ని సెట్ చేసుకొని దేని దానికి పెట్టుకుంటాను. కొంచెం ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా లైక్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎలా పెట్టుకుంటే బాగుంటుందో మీరు నాకు కామెంట్లో చెప్పండి, ఎలా క్లీన్ చేసుకుంటే ఎలా సెట్ చేసుకుంటే బాగుంటుందో చెప్పండి. ఇంకా వెజిటేబుల్స్ అయితే నీట్గా సెట్ చేయలేదు, వాటి కోసం బాక్సెస్ చూస్తున్నాను. బాక్సెస్ ఆన్లైన్లో కానీ ఇంట్లో కానీ ఉన్నాయి, సెట్ చేసి ఆ కూరలన్నీ ఒక బాక్సెస్లలో, కూరగాయలన్నీ ఒక బాక్సెస్లో సెట్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. పైన ఫ్రీజర్ అయితే కొత్తది అనమాట, ఇది ఎక్కువ వాడలేదు. ఆ గుడ్డు పగిలిపోయిందని నేను క్లీన్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్ ఆన్ చేసినప్పుడు అసలు స్మెల్ రాలేదు, ఆఫ్ చేసిన తర్వాత క్లీన్ చేస్తుంటే మాత్రం చాలా స్మెల్ వచ్చింది. సో ఫ్రెండ్స్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye bye.